Mahabubabad జిల్లాలో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో చాలా వరకు నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఒక నిర్మాణం చూసుకుంటున్నాం. ఇది ఎస్పీ ఆఫీస్కి సబ్ రిజిస్టర్ ఆఫీస్ పక్కలో ఉన్నటువంటి మెయిన్ రోడ్ ఒక షెల్టర్. ఇది మనం చూస్తున్నాం. చూడండి, ఈ బిల్డింగ్కి నాలుగు దిక్కుల ఎలాంటి అంటే వేస్టేజ్కి వెళ్ళే అంటే బాత్రూమ్ సంబంధించింది కానీ, హ్యాండ్ వాష్ చేసిన సంబంధించింది కానీ, ఏ సంబంధించినటువంటి వాటర్ సంబంధించిన వేస్టేజ్ మొత్తం బయటికి వెళ్ళడానికి ఎక్కడ సోర్స్ లేకుండా ఈ కాలువలో పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ పైప్ అనమాట, వేస్టేజ్ కోసం, మురికి కాలువల కోసం, అంటే అది మురికి కాలువ అని చెప్పి పెట్టడం జరిగింది. తర్వాత చూడండి, మనం క్లియర్గా చూస్తున్నాం. నేను చెప్పిన బిల్డింగ్ నుంచి ఆ వేస్టేజ్ వాటర్ కోసం డ్రైనేజ్ వాటర్ కానీ, హ్యాండ్ వాష్ కానీ, ఇతరత్ర వాటర్ మొత్తం దానికి సంబంధించిన బిల్డింగ్ సంబంధించిన మొత్తం వాటర్ రావడానికి ఈ కాలువను ఎంచుకోవడం జరిగింది. మన వీడియో కూడా చూద్దాం, మీకు చూపించడానికి నేను ప్రత్యేకంగా వీడియో తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మందు బాటిళ్ళు, వాటర్ బాటిళ్ళు చూడండి, డ్రైనేజ్ వాటర్ కోసం ఏర్పాటు చేసిన ఒక గుంత అనుకోవచ్చు. మందు బాటిళ్ళు ఇతరత్ర. అంటే ఆ బిల్డింగ్కి చుట్టుపక్కల మొత్తం ఒక సైడు వీడియో తీయడం జరిగింది. డ్రైనేజ్ వాటర్ కానీ వేస్టేజ్ వాటర్ పోతానికి ఎలాంటి సౌకర్యం లేదు. ఇటువైపు లేదు, దీని సైడ్ లేదు, అటు సైడ్ లేదు, ఇటు సైడ్ లేదు. చూడండి, మనకెటు లేదు. అయితే ఈ కాలువ డ్రైనేజ్ కాలువ కాదు, S.R.S.P కెనాల్ సంబంధించిన కాలువ అది. ఆ కాలువకే డ్రైనేజ్ వాటర్ పెట్టడం వల్ల ఈ S.R.S.P కెనాల్లో ఉన్నటువంటి వాటర్ని ఈ డ్రైనేజ్ వ్యవస్థ, మురికాల వ్యవస్థ, వాళ్ళు వదిలేసిన వాటర్ మొత్తం, వేస్టేజ్ వాటర్ మొత్తం అల్లకే పోయి ఆ వాటర్ ద్వారా S.R.S.P కెనాల్ వాటర్లో కలవడం జరుగుతుంది. అంత పెద్ద బిల్డింగ్ కట్టిన వ్యక్తికి ఆ వాటర్ S.R.S.P కెనాల్ సంబంధించిన కాలువ అని చెప్పి ఆ నీళ్ళ వేస్టేజ్ పోవడం వల్ల ఇబ్బందికరమైన సంథింగ్ వాటర్ తాగినా ఏది చేసినా కానీ దానివల్ల ఆరోగ్య పరిస్థితులు వస్తాయని చెప్పి తెలవదా? అసలు సపరేట్గా దాని ఎదురుగా ముందు పోతే ఒక బిల్డింగ్ ఉన్నది, అది ఏబీ ఫంక్షన్ హాల్. ఆ ఏబీ ఫంక్షన్ హాల్ కూడా అంత పెద్ద ఫంక్షన్ హాల్ కూడా వాళ్ళు బ్యాక్ సైడ్ పెట్టుకోవడం జరిగింది. కానీ ఆ కెనాల్కి ఎట్లాంటి డిస్టర్బ్ లేదు. దాని కొంచెం ముందుకు పోతే సబ్ జైల్, ఆ జైల్ కాడ కూడా ఆ పరిస్థితి చూసుకుంటే ఆ కెనాల్ కాలువను ముట్టుకోవడం లేదు, అంత వెనక సైడ్ మొత్తం చేసుకోవడం జరిగింది. కానీ వీళ్ళు మాత్రమే ఎందుకు అంటే వీళ్ళకి అది కెనాల్ కాలువని తెలియదా? తెలిసినా కానీ ఏమవుతుందిలే అని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి మనం ఆలోచించుకోవచ్చు. ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే S.R.S.P కెనాల్ సంబంధించిన అధికారులు కానీ జర స్పందించండి. అది ప్రజల ఆరోగ్యం కోసం, ప్రజల కోసం ఏర్పాటు చేసిన S.R.S.P కెనాల్. ఆ కెనాల్ని దాని ఎదురుగా ఒకరు కబ్జా చేసి కెనాల్కే సిమెంట్ పిల్లలు వేసి రూమ్ లెక్క సెట్ చేసుకుంటాడు. ఈ చూస్తే ఇట్లా ఎవరు ఇష్టం వచ్చినా వాళ్ళు చేసుకుంటారు. పక్క జిల్లా నుంచి వచ్చిన అధికారులు అయితే మన జిల్లాను మాత్రం పట్టించుకోవడమే లేదు. మన జిల్లాని గాలికి వదిలేసిళ్ళు. ఎవరైనా పోయి చెప్పినా కంప్లైంట్ చేసినా పట్టించుకునే నాదుడు లేడు. ఎందుకంటే వాళ్ళ జిల్లా కాదు కాబట్టి ఆయన పోతే వాళ్ళ జిల్లా పోతుంది, పోతే మా జిల్లా పోతుంది, మీకేం పోతుంది? మీరు వచ్చి ఒక్కసారి చేసేసిన వాటిని ఏమన్నా కంప్లైంట్ ఇచ్చినప్పుడైనా కొంచెం చూసుకోవాలి కదా. మన mahabubabad జిల్లా పరిపాలన ఎట్లా ఉందంటే దగ్గర దగ్గర ఎవరైనా అభివృద్ధికి ముందుకు పోతారు, కానీ మనం నిజంగా 20-30 సంవత్సరాలు వెనకపోయినట్టు అనిపిస్తుంది mahabubabad జిల్లా పరిస్థితి చూస్తే. ఒక్కసారి ఆలోచించి దీనికి సంబంధించినటువంటి నివేదిక ద్వారా మాట్లాడి దాన్ని సెట్ చేయమని చెప్పాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది.